శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 19వ సర్గమునందు రావణుడు యుద్ధకాంక్షతో పెక్కుమంది రాజులపై దాడికి వెడలుట, అయోధ్యాధిపతి అయిన అనరణ్యుడు అతన్ని ఎదిరించుట, ప్రాణాపాయ స్థితికి చేరిన అనరణ్యుడు రావణునకు శాపమిచ్చి స్వర్గమునకు వెళ్ళుట గురించి వివరింపబడినది. అంతటా అగస్త్యుడు శ్రీరామునితో ఇంకనూ ఇట్లు పలికెను. రామ, రాక్షసరాజైన ఆ రావణుడు మరుత్వ ప్రభువును జయించిన పిమ్మట యుద్ధకాంక్షతో సుప్రసిద్ధులైన నరేంద్రుల నగరముల మీదకి బయలుదేరెను. ఆ దశాననుడు దేవేంద్రునితో వరుణునితో సమానులైన రాజులను చేరి ఇట్లనెను: నాతో యుద్ధము చేయుడు, లేదా పరాజితులైనట్లు అంగీకరింపుడు, ఇది నా నిశ్చయము. మరి ఒక విధంగా ప్రవర్తించు వారిని నేను విడిచిపెట్టను. ఆయా నగరములను పాలించుచున్న రాజులు మిగుల బలశాలులు, గట్టి ధర్మనిర్ణయము చేయగలవారు, యుక్తాయుక్తములను ఎరింగినవారు, ధైర్యసాహసములను గలవారు. అయినను వారందరూ గూడి లోతుగా మంతనములను ఒనర్చి వరగర్వితుడైన శత్రువు యొక్క బలాధిక్యమును గుర్తించి యుద్ధమునకు తలపడక తాము ఓడిపోయినట్లు ఒప్పుకొనిరి. నాయన రామ, దుష్యంతుడు, సురథుడు, గాది, గయుడు, పురూరవుడు అను రాజులందరూ తమ ఓటమిని అంగీకరించినట్లు తెలిపిరి. అనంతరము రాక్షసరాజైన రావణుడు అయోధ్యకు చేరెను. అప్పుడు ఆ నగరము అనరణ్యుడు అను మహారాజు అమరావతిని ఇంద్రుని వలె సురక్షితముగా పాలించుచుండెను. దేవేంద్రుని వలె మిక్కిలి బలపరాక్రమములు గల ఆ ప్రభువుతో రావణుడు ఇట్లు పలికెను: రాజా, నాతో యుద్ధమునకు సిద్ధపడు, లేదా నా చేతిలో పరాజితుడివైనట్లు అంగీకరింపుము. ఇది నా శాసనం. అయోధ్యాధిపతి అయిన అనరణ్యుడు ఆ పాపాత్ముని మాటలను విన్నంతనే మిగుల క్రుద్ధుడై రాక్షసరాజుతో ఇట్లనెను: దశానన, నేను నీతో ద్వంద్వ యుద్ధము మొనర్చెదను, నిలువుము. వెంటనే యుద్ధ సన్నద్ధుడువు కమ్ము. నేను సమరోత్సాహముతో ఉన్నాను. అంతకుముందే రావణుడు పటిష్టమైన మహాసైన్యములపై విజయయాత్రలను సాగించినట్లు అనరణ్యుడు వినియుండెను. కనుక అతడు తన సేనలను సమకూర్చుకొని ఉండెను. ఆ రాజుగారి ఆజ్ఞతో సైనికులందరూ రావణాసురుని అతని అనుయాయులను వధించు ఉత్సాహంతో నగరం వెలుపలికి చేరియుండిరి.
మహారాజా raama, ఆ అనరణ్యుని సైన్యము 10,000 గజములతోడను, 1,00,000 అశ్వములతోడను, పెక్కువేల రథములతోడను, కాల్బములతోడను విలసిల్లుచుండెను. పదాతి రథాది బలములతో తేజరిల్లుచున్న ఆ సైన్యము రణభూమిని కప్పివేయుచూ పురోగమించెను. యుద్ధ వీరుల్లో అగ్రగేసరుడైన raama పిమ్మట అనరణ్య మహారాజునకును రాక్షసేంద్రుడైన రావణునకును మధ్య అద్భుతావహమైన సంకుల సమరము ప్రారంభమయ్యెను. అంతటా అయోధ్యాధిపతి సైన్యములు రావణుని బలములతో ఘోరమైన పోరుకు తలపడెను. అప్పుడు అవి అగ్నిలో హుతమైన హవ్యము వలె పూర్తిగా నశించెను. రాజు యొక్క మిగిలిన బలములు వేగముగా యుద్ధోత్సాహముతో తేజరిల్లుచున్న ఆ రావణునితో తలపడి సాటిలేని పరాక్రమముతో చాలా కాలము యుద్ధమనొచ్చెను. పిమ్మట మిడుతలు అగ్నిపై వలె అయోధ్యా బలము రావణుని మీదకు విజృంభించి అగ్నికి సమర్పించిన హవ్యము వలె నశించెను. అప్పుడు అనరణ్య భూపతి వందల కొలది నదుల జలములు సముద్రమును చేరినట్లు తన మహాబలములను నశించి పోవుచుండటను గాంచెను. అంతటా మహారాజు మిగుల క్రుద్ధుడై ఇంద్రుని ధనుస్సుతో సమానమైన తన వింటిని సంధించి టంకారములు గావించుచు స్వయంగా రావణుని ఎదుర్కొనెను. అప్పుడు అనరణ్యుని యుద్ధ పరాక్రమముకు తట్టుకొనలేక ఆ రావణుని అమాత్యులైన మారీచుడు, శుకశారణులు, ప్రహస్తుడు మొదలగు వారు భంగపడి లేలవలే పారిపోయిరి. పిదప ఇక్ష్వాకు వంశజుడైన ఆ మహారాజు ఆ రాక్షసరాజు యొక్క శిరస్సుపై 800 బాణములను ప్రయోగించెను. పరంపరగా రావణునిపై వచ్చి పడుచున్న ఆ రాజు యొక్క శరములు పర్వత శిఖరంపై పడుచున్న మేఘవర్ష జలముల వలె ఒప్పుచు ఆ దశానుని ఏమాత్రము గాయపరచలేకపోయినవి. అనంతరము ఆ రాక్షసరాజు మిగుల క్రోధావేశముతో రాజు యొక్క శిరస్సుపై అరచేతితో బలముగా కొట్టగా అతడు రథము నుండి క్రింద పడిపోయెను. పిడుగుపాటునకు దగ్ధమై అరణ్యమునందలి మద్ది చెట్లు కూలినట్లు రణభూమి యందు పడిపోయిన ఆ రాజు మిగుల వణికిపోవుచు అవయవ పటుత్వమును కోల్పోయెను.
పిమ్మట ఆ రాక్షసుడు అయోధ్యాధిపతి అయిన అనరణ్యుని చూచి హేళనగా నవ్వుచూ, నాతో యుద్ధమునకు దిగినందులకు తగిన ఫలమును అనుభవించితివి కదా. నరేంద్ర, ముల్లోకముల్లోనూ ఇంతవరకును ఎవ్వడును నాతో ద్వంద్వ యుద్ధమునకు తలపడి ఉండలేదు. సుఖభోగములో మునిగియున్నందున నీవు నా బలమును గూర్చి వినియుండలేదని తలంతును. ఇట్లు పలుకుచున్న రావణునితో ప్రాణములు అన్నుపట్టియున్న ఆ రాజు ఇప్పుడు చేయదగినది ఏమున్నది? కాలము అధిగమింపరానిది కదా. దశానన, ఆత్మశ్లాఘను చేసుకున్నవాడు వాస్తవముగా వీరుడే కాడు. కనుక నీ చేతిలో నేను ఓడిపోయినట్లు కాదు. ఏలనన కాలవశుడనై నేను ఇట్లు విపన్నుడనైతిని. ఈ విషయమున నీవు కేవలము నిమిత్తమాత్రుడవే. ప్రాణములు ఎగిరిపోవచున్న సమయములో నేను ఇప్పుడు చేయగలిగిందేమున్నది? నీ చేతిలో ఇంతగా దెబ్బతిన్నప్పటికీ నేను యుద్ధ విముఖుడును మాత్రము కాను. మహాత్ములకు పుట్టినిల్లై ఉదాత్తమైన మా రఘువంశమునే అవమానపరిచితివి కనుక నీకు శాపమును ఇచ్చుచున్నాను. నేను పాత్రులకే దానధర్మములు చేసియున్నచో, పరార్థబుద్ధితో యజ్ఞయాగములను ఆచరించియున్నచో, దృఢదీక్షతో తపమునరించియున్నచో, కన్న బిడ్డల వలె ప్రజలను రక్షించుచు జనరంజకంగా పరిపాలన సాగించియున్నచో పలుకుబోచున్న ఈ నా శాపవచనములు సత్యమవుగాక. రావణ, సుప్రసిద్ధమైన మా ఇక్ష్వాకు వంశమున ఎందరో మహావీరులు ఉద్భవించిరి. అట్టి ఈ వంశమున దశరథునకు కుమారుడుగా మహాత్ముడగు శ్రీరాముడు అవతరించును. అతడు నీ ప్రాణములను తీయగలడు. అనరణ్య మహారాజు ఈ శాపవచనములను పలుకుచుండగా మేఘగర్జన వలె దేవదుందుబి గంభీరముగా మ్రోగినది. ఆకాశము నుండి పూలవాన కురిసినది. రామచంద్ర ప్రభు, అనంతరము ఆ రాజు స్వర్గమునకు చేరెను. అతడు స్వర్గస్థుడు కాగానే రావణుడు ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 19వ సర్గము సమాప్తం.